Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లవ్ యు హామేషా పార్ట్ ట్వంటీ ఫిఫ్త్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? చెంప పైన చెయ్యి పెట్టుకొని తనని ఎవరు కొట్టారో చూసింది సిరి. మరియా అని బయటికి కూడా అనలేకపోయింది. అంత ఆశ్చర్యం సిరికి ఉంది. సిరిని వదిలేసి బాబా బాబా సిరి చిన్నపిల్ల, ఏదో తెలియక మాట్లాడింది, మీరు బా బాధపడకండి అంటూ మరియా దేవ్ వైపు వెళ్ళింది. ఆ వెనక నందిని కూడా. అప్పుడు గమనించింది సిరి, దేవ్ ఒక చైర్లో కూలబడి ఉన్నాడు. సురేష్ దివాకర్లు కూడా వచ్చారు లోపలికి. సురేష్ సిరి నువ్వు బయటికి వెళ్ళమ్మా అంటాడు. ఎందుకో తెలీదు, దేవుని అలా చూశాక ఇంకా భయమేసి తను ఆ రూమ్ నుంచి బయటికి పరిగెత్తింది సిరి. మరియా తనని కొట్టిందన్న విషయం కూడా మర్చిపోయింది. త్రీ డేస్ తర్వాత రిషికి సూప్ తాగిస్తున్న సిరికి మెయిడ్ వచ్చి దివాకర్ గారు వచ్చారు అని చెప్పింది. వస్తున్నాను టూ మినిట్స్లో అని చెప్తుంది మెయిడ్కి. లాయర్ అంకుల్ ఎందుకు వచ్చారు, నన్ను చూడడానికా అడిగాడు రిషి. నో, నన్ను కలవడానికి అంది జరిగిన ఇన్సిడెంట్ గుర్తు చేసుకుంటూ సిరి. ఓకే, బట్ why, ఏదైనా కంపెనీ విషయం అన్నాడు. నో రిషి, దేవ్ని నేను డివోర్స్ అడిగాను అని చెప్పింది. What, really? I'm happy. ఇంతకీ ఏమన్నాడు? నేను ఇవ్వను అని ఉండాలే, వాడంతే సెల్ఫిష్ ఫెల్లో అన్నాడు నవ్వుతూ. ప్లీజ్ రిషి, నువ్వు ఓవర్ థింక్ చేయకు, రెస్ట్ తీసుకో అంటూ బయటికి వచ్చేసింది సిరి. లాయర్ దివాకర్ సిరిని కలిసి తన ప్రాపర్టీస్ పై ఉన్న power of attorney papers hand over చేసి డివోర్స్కి అవసరమైన సిగ్నేచర్లు పెట్టమన్నాడు. చాలా షాకింగ్గా దేవ్ ఒప్పుకున్నాడా అనగలిగింది ఆశ్చర్యంగా సిరి. అవును బేబీ, తను ఒప్పేసుకున్నాడు. నీ ప్రాపర్టీస్ పై నా నీకు మాత్రమే హక్కు ఉంది. పవర్ ఆఫ్ అటార్నీ పేపర్లు కూడా నీకు వెనక్కి ఇచ్చేశాడు. ఇక పైన అన్నిటికీ ఆచితూచి ఆలోచించి అడుగు వేయాలి. వేటి మీద సిగ్నేచర్లు పెట్టాల్సి వచ్చినా చదివి అది పూర్తి కాకముందే. అవునంకుల్, దేవ్ ఏ ఫైల్ అయినా చదివాకే సిగ్నేచర్ చేయించేవాడు. ఎప్పుడైనా ఇబ్బంది పడితే చదవడానికి కోపడతాడు, లేదంటే నెక్స్ట్ డే చదవమని చెప్తాడు. కానీ చదవకుండా పెట్టనివ్వడు.
అంటుంది. Is really nice guy. నీ బిజినెస్లోని ఒక్క రూపాయి కూడా తను ముట్టుకోలేదు. ఇన్ఫాక్ట్ తన బిజినెస్లో భార్యగా నీ నేమ్ పై చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ బిజినెస్లో కూడా చాలా కంపెనీలు రన్లో ఉన్నాయి. అవి కూడా అతని ఓన్గా. అడగకుండానే విడాకుల భరణంగా నీకొక విల్లా రాశాడు. కానీ నీతో ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఎనీవేస్, ఇకపైన నీ బిజినెస్లు నువ్వే చూసుకుంటే బాగుంటుంది. ఇది నా చిన్న సజెషన్ మాత్రమే. ఇక నువ్వు ఎలాంటి బిజినెస్ విషయాలైనా ఎవరిని నమ్మకు. ఏ డౌట్ ఉన్నా ఎనీ టైం హెల్ప్ చేయడానికి నేను సురేష్ ఉన్నాం. బట్ ఫైనల్ డిసిజన్ నీది మాత్రమే. టేక్ కేర్ తల్లి, నేను మళ్ళీ కలుస్తాను అంటూ వెళ్ళిపోయాడు దివాకర్. ఆయన మాటలు వింటున్న సిరి మౌనంగా ఉండిపోయింది. దేవు నన్ను ఇంత తొందరగా వదిలేస్తాడు అని నేను ఊహించలేదు. ఇది నిజమే అయితే ఈ ప్రయత్నం ఎప్పుడో చేయాల్సింది. ఎప్పుడైతేనేం నేను ఫ్రీ బర్డ్ని, అది చాలు నాకు అని మనసులో హ్యాపీగా అనుకుంటూ మరియా అని గట్టిగా పిలిచింది సిరి. మేడ్ వచ్చి మేడి మరియా మేడం కిచెన్ సెక్షన్లోకి డ్యూటీ మార్చుకుంది. మీకోసం ఈ మేడ్ని డ్యూటీలో ఉంది మేడం, ఎనీ టైం అంటూ మీరాని చూపించాడు. మరియాకి కోపం వచ్చినట్టుంది. సరే వస్తే రాని, I don't care. ఇప్పటి వరకు చాలా ఫేస్ చేశాను, ఇకపైన కాదు అనుకొని కమాన్ మీరా, నా రూమ్లో ఫుట్వేర్ ఎక్కడ ఉందో చూపించు అంటూ తన రూమ్లోకి వెళ్తుంది. ఆ తర్వాత మేడ్తో తెలుస్తుంది ఆ రోజు నైటే మనిషిని వదిలిపోయాడు దేవ్ అని. మనసులో ఏదో గిల్టీ ఫీలింగ్ మొదలైవ్వగానే దాన్ని తుంచేసింది. ఇలాంటి రోజు కోసమే కదా ఎదురు చూసింది అని తనకు తాను జవాబు ఇచ్చుకుంది సిరి. దేవ్ నువ్వేంటి సడన్ గా అడిగింది దీప. కొంచెం బిజినెస్ వర్క్ పై వచ్చాను. జై ఎక్కడా అని అడిగాడు. స్కూల్ నుంచి రాలేదు, ఇంకా టైం ఉంది, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు అంది. అంటూ రూమ్లోకి వెళ్ళాడు దేవ్. దేవ్ని చూసి జై చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈవినింగ్ హోంవర్క్ కంప్లీట్ చేసి జై దేవ్తో చాలా సేపు క్రికెట్ ఆడుతాడు. నందినికి కాల్ చేసి విషయం తెలుసుకున్న దీప చాలా బాధపడింది. కానీ దేవుని ఏమీ అడగదు. దేవుని ఇంకా బాధ పెట్టాలడం ఇష్టం లేక. జైతో క్రికెట్ ఆడుతున్నంతసేపు చాలా హ్యాపీగా ఉన్నాడు. వారడిచిన దేవ్ వెళ్ళాలి అనే మాట ఎత్తడు. అక్కడి నుంచి అన్ని బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ తనను తాను బిజీ చేసుకుంటున్నాడు. ఇంకా జైతో కాస్త రిలాక్స్ అవుతున్నాడు. ఇదే అతనికి డైలీ రొటీన్ అయిపోయింది. దీపకు అతని మానసిక పరిస్థితి అర్థమై సైలెంట్గా ఉంటుంది. నందినికి కాల్ చేసి వాళ్ళిద్దరూ కలిసేందుకు మరో ఆప్షన్ లేదా అని అడుగుతుంది దీప. అది పూర్తిగా దేవ్ పైనే ఆధారపడి ఉంది అని చెప్తుంది నందిని.
ఒకరోజు సిరి హోమ్లో ఉండగా అనోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంది. బట్ రెస్పాన్స్ ఇవ్వదు. ఈవినింగ్ ఇంటికి వచ్చాక నేహ అడుగుతుంది, బావ ఇన్ని రోజులు ట్రిప్కి వెళ్ళాడు ఏంటి అక్క, నువ్వు బావని వదిలి ఎలా ఉంటున్నావు అని. దేవ్ సింగపూర్ వెళ్ళాడు బిజినెస్ మీద అని చెప్తుంది సిరి నేహాకి. దేవ్ గురించి అడగగానే ఏం సమాధానం చెప్పాలో తెలియక కాసేపు మౌనం తర్వాత బిజినెస్ అన్నప్పుడు తప్పుతుందా నేహ అంటూ వాష్రూమ్లోకి వెళ్తుంది సిరి. I know but చాలా లోన్లీగా అనిపిస్తుంది అంటూ ఒకసారి ఇల్లంతా తిరగడానికి వెళ్తుంది నేహ. వాష్రూమ్ నుంచి బయటికి రాగానే కులాన్ కునాల్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఎప్పుడు వస్తున్నావు, ఈ రాక్షసుని భరించడం నా వల్ల కాదు అంటుంది సిరి. టుమారో నైట్కి వచ్చేస్తాను, నెక్స్ట్ డే నేహాని తీసుకెళ్తాను అని చెప్తాడు. ఓకే, ఏదైనా ట్రిప్కి ప్లాన్ చేయకూడదు, చాలా రొటీన్గా పాస్ అవుతున్నాయి డేస్ అంటుంది సిరి. ఓకే ప్రిన్సెస్, అలాగే ట్రై చేద్దాం, డెవిల్కి హాయ్ చెప్పు అంటూ బాయ్ చెప్పి కాల్ కట్ చేశాడు కునాల్. అప్పుడే తన ఫోన్లో మిస్ కాల్ చూసి ఎవరో అనుకుంటూ డయల్ చేస్తుంది. అటువైపు నుంచి హాయ్ నాటి అని వినిపించింది. కాల్ లిఫ్ట్ చేయగానే అర్జున్ సంతోషంగా అరుస్తుంది సిరి. హా అర్జునే, ఎలా ఉన్నావు, ఓకే కదా? ఎందుకో అతని వాయిస్లో ఆతృతగా వినిపిస్తుంది. I'm perfectly all right, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది సిరి. ఏం లేదు ఊరికే, ఫస్ట్ కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు కదా, డ్రైవింగ్లో ఉండి ఉంటావు అని భయపడ్డాను అందుకే అన్నాడు. నో, నేను ఫోన్ చూసుకోలేదు, అయినా ఆ రోజు తర్వాత కార్ డ్రైవింగ్ చేయడం లేదు. ఇంతకి నువ్వెలా ఉన్నావు అడిగింది. గుడ్ అన్నాడు. హైదరాబాద్కి వచ్చావా అంది. నో, ఢిల్లీ నుంచే అన్నాడు. ఓకే అంది. ఇంకా అని అడిగాడు. నువ్వే చెప్పాలి అంది. ఎప్పుడొస్తావు మళ్ళీ ఇక్కడికి అని అడిగింది. కొంచెం టైం పడుతుంది అన్నాడు. ఓకే, వచ్చేటప్పుడు నన్ను మీట్ అవ్వు, నేను నీతో చాలా మాట్లాడాలి అంది. చూద్దాం వచ్చినప్పుడు అన్నాడు. అదేంటి అలా అంటావ్? ఆ రోజు నైట్ నేను మర్చిపోలేను, నువ్వు మళ్ళీ రావా ఆశగా అడిగింది సిరి. నువ్వు అడిగినప్పుడు రాను నాటి, కానీ నీకు నా అవసరం ఉంది అనుకున్నప్పుడు తప్పకుండా వస్తాను, ట్రస్ట్ మీ అన్నాడు అర్జున్. మౌనంగా ఉండిపోయింది. తన కళ్ళలోంచి కన్నీళ్లు జారిపడ్డాయి. ఈ ఫీలింగ్ ఏంటో అర్థం కాలేదు. అర్జున్ చెప్పింది కూడా అర్థం కాలేదు. బట్ ఇప్పుడు నేను లోన్లీగా ఫీల్ అవుతున్నాను, ఇది నా అవసరం కాదా అంది. నో, నీ వాయిస్ నుంచి కాదు అనేది, నీ హార్ట్ నుంచి రావాలి, అప్పుడు తప్పకుండా వస్తా. ఓకే, టేక్ కేర్ నాటి, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. అతని మాట అర్థం కాక అలాగే ఉండిపోయింది సిరి.
టెన్ డేస్ షిమ్లా ట్రిప్కి సిరి తన పది మంది ఫ్రెండ్స్తో బయలుదేరారు. నందిని వింటర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు వద్దు అన్నా వినలేదు సిరి. దాంతో సురేష్ అన్ని ఏర్పాట్లు చేశాడు. Vashishtha temple, Ghatotkacha temple, Jogini water fall ఇంకా చాలా టూరిస్ట్ ఏరియాలలో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ వెళ్తున్నారు. ఫైవ్ డేస్ జాలీగా గడిచిపోయాయి. చాలా హ్యాపీగా. వింటర్ అవ్వడంతో మంచు చాలా ఎక్కువగా పడుతుంది. చాలా ఆహ్లాదంగా జ సాగుతుంది సిరి ట్రిప్. ప్రపంచంలోని సంతోషమంతా తన దగ్గరే ఉంది అన్నట్టుగా హ్యాపీగా ఉంది సిరి. సిరి సిరి ఏంటి నాన్న పిలిచారు అని అడిగింది సిరి. ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు ఆయన. నేనేం చేశాను అంది ఆరేళ్ల సిరి. దేవుని కొట్టావంట అన్నాడు. కొట్టాను అంది. ఎందుకు బంగారం అడిగాడు. నా ఇష్టం వచ్చినట్టుగా ఆడుకోనివ్వట్లేదు, నా ఫ్రెండ్స్ని నా దగ్గరికి రానివ్వడం లేదు అంది చిన్ని సిరి. సరే మరి నేను వెళ్ళిపోతాను, నువ్వు ఒక్కదానివే ఉండు అంటూ బయటికి వెళ్ళిపోయాడు జయరాజ్. నాన్న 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 అంటూ వేగంగా పరిగెత్తి ఆయన చెయ్యి పట్టుకుంది. ఎందుకు నాన్న నువ్వు వెళ్ళిపోతున్నావు అని అడిగింది. మరి దేవ్ లేని చోట నేను ఎందుకు ఉంటాను అడిగాడు. అదేంటి నువ్వు దేవ్ ఒకటేనా అని అడిగింది. కాదు, మేమిద్దరము ఎప్పుడూ ఒకటి కాదు. నాకంటే ఎక్కువ దేవ్ నీకేం కావాలో, నీ మంచి నీ చెడు, నీ కోపం నీ సంతోషం తనకే తెలుసు. అలాంటి వాడిని నువ్వు కొట్టావు, నేను అలిగాను అంటూ వెళ్ళిపోయాడు దేవరాజ్. నాన్న నాన్న ఆగు నాన్న, నాన్న ఆగు నాన్న అంటూ పరిగెత్తింది సిరి. ఆయన వెళ్తూ వెళ్తూ తెల్లటి మంచు పొగలో మాయమైపోయాడు. చటుక్కున మెలకువ వచ్చేసింది సిరికి. వళ్ళంతా చెమటలు పట్టేశాయి. తను ఎక్కడుందో కాసేపు అర్థం కాలేదు. తర్వాత స్టే చేసిన హోటల్ సూట్లో ఉంది. టైం చూస్తే రెండున్నర. వాటర్ బాటిల్ తీసుకొని కొన్ని నీళ్లు తాగింది. మరొకసారి కలను మననం చేసుకుంది. చాలా రోజుల తర్వాత నాన్నను చూసినట్టు అనిపించింది. కానీ ఆయన కళ్ళల్లో అలక కనిపించింది. ఎందుకై ఉంటుంది అని ఆలోచిస్తూ ఎప్పుడో తెల్లవారి గట్ల నిద్రపోయింది సిరి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.